Me, where you I will be.
Hi అండి అందరికీ. ఈరోజు బొబ్బర్లతో దోశ చేస్తున్నానండి. చక్కగా వెయిట్ లాస్ అవడానికి మాత్రం చాలా ఉపయోగపడతాయండి ఈ దోశలు అయితే మాత్రం. రెండు కప్పుల బొబ్బర్లు తీసుకున్నానండి. అందులో ఒక కప్పు మినపగుళ్ళు తీసుకున్నాను అనమాట. అందులోనే హాఫ్ కప్పు శనగపిండి, ఇంకా రెండు స్పూన్లు అంతా సుజీ రవ్వ కూడా వేస్తానండి. సుజీ రవ్వ అక్కడ పెట్టుకోలేదన్నమాట, రెండు స్పూన్లు వేస్తాను. వేసేటప్పుడు చూపిస్తానండి. అన్నీ ఒక్కొక్కటి ఇందులో యాడ్ చేసేసుకొని చక్కగా మిక్సీ పట్టేసుకోవటమేనండి. అందరూ తినొచ్చండి, వెయిట్ లాస్ ఏముంది కానీ ఇంట్లో అందరూ తినొచ్చు, హెల్తీగా ఉంటుందన్నమాట దోశ. అదిగోండి రెండు స్పూన్లు అంటే రెండు స్పూన్లేనండి. ఎక్కువ కావాలంటే కూడా వేసుకోవచ్చు, ఏం కాదులే, కానీ నేను రెండు స్పూన్లు యాడ్ చేస్తున్నాను. వెయిట్ వెయిట్ లాస్ అన్నాను కాబట్టి ఎక్కువ వేసుకోకూడదు అనమాట. ఇలాగా చక్కగా మెత్తగా పట్టాలండి మిక్సీ. బాగా మెత్తగా అయిన తర్వాత ఇలాగ బౌల్లో వేసేసుకొని కొంచెం మామూలు సాల్టు, కొంచెం తినే సోడా రెండు వేసుకొని చక్కగా కలిపేసుకొని ఒక్క పది నిమిషాలు పక్కన పెట్టేసుకోవాలండి. పక్కన పెట్టేసుకొని ఆ తర్వాత చట్నీ రెడీ చేస్తాను. పిండి నానిన తర్వాత బాగా ఇలా కలపాలండి, బాగా ఎక్కువసేపు కలపాలన్నమాట. ఒక ఐదు నిమిషాలు బాగా కలిపి వాటర్ పోసుకొని, అంటే మన దోశకి ఎలా కావాలో ఆ విధంగా రెడీ చేసుకోవాలన్నమాట. ఎక్కువ వాటర్ పోయకూడదు, అలా అని చెప్పి మరీ గట్టిగా ఉండకూడదు. గట్టిగా ఉంటే తిరగదు కదా పిండి. అలాగా ఇందులోకి కొబ్బరి చట్నీ చేస్తున్నానండి. చాలా సింపుల్గా కొబ్బరి చట్నీ అనమాట. పచ్చిమిర్చి ఒక కప్పు కొబ్బరి ముక్కలు, అలాగే ఒక కప్పు పుట్నాలు అనమాట. అంతేనండి, ఇంకేం లేదు. ఇవన్నీ చక్కగా అవన్నీ ఏం ఫ్రై చేయక్కర్లేదండి, ఓన్లీ పచ్చిమిరకాయలు ఫ్రై చేసేసుకొని పుట్నాలు కొబ్బరి మిక్సీలో యాడ్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకోవడమే. కొంచెం తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది, తొందరగానే అవుతుందండి. మనకి కొబ్బరి ముక్కలు కొంచెం రెడీగా ఉన్నాయంటే పెద్ద యాంచాల్సిన పని ఏమి ఉండదు. ఓన్లీ మిర్చి మాత్రమే వేయించుతాము. మిర్చి కూడా బాగా ఫ్రై అయిపోవాల్సిన అవసరం లేదండి. సగం వేగంగానే ఇలాగ తీసేసి ప్లేట్లో వేసేసుకొని, ఎందుకంటే కొంచెం చల్లగా అవ్వాలి కదా, డైరెక్ట్ మిక్సీలో వేసుకోకూడదు అనమాట. మిక్సీ జార్లో ఇలా కొంచెం సేపు ఆరబెట్టేసుకొని ఇంకొంచెం వేగనిద్దామని వేగనిస్తున్నానండి. మరీ పచ్చి పచ్చిగా ఉంటే కూడా పచ్చి వాసన వస్తుంది కదా. పచ్చిమిర్చి మాత్రం మీకు కారానికి సరిపడా వేసుకోండి. అంటే కారం కొందరు ఎక్కువ కొందరు తక్కువ అలాగా తింటారు కదా, ఆ విధంగా వేసుకోండి.
ఇవి తీసేసి పక్కన పెట్టిన తర్వాత ఇవన్నీ మిక్సీలో వేసేస్తాను. కొంచెం చల్లగా అవ్వాలండి, అలాగే మిక్సీ జార్లో వేయకూడదు కదా, అందుకని కొంచెం చల్లగా అవనిచ్చి ఇలాగ మిక్సీలో వేస్తున్నాను. పిండి అయితే చూశారు కదా, ఫస్టే కలిపేసి పక్కన పెట్టేశాను. మనం ఇవన్నీ చేసుకునే లోపు అది కూడా నానుతుంది. మీకు టైం ఉంటే ఇంకా తొందరగా కూడా పిండి కలుపుకొని పక్కన పెట్టేసుకోండి, చక్కగా నానిద్ది అనమాట. పిండి కొంచెం నానాలన్నమాట. ఈ బొబ్బర్ల పిండి మరీ ఎక్కువ నానిందనుకోండి పులుపు వచ్చేస్తుంది. ఒక పది నిమిషాలు ఇరవై నిమిషాలు అంతే, పదిహేను నిమిషాలు అంతే, ఎక్కువ నానకూడదు అనమాట. నానిందంటే అదంతా పొంగిపోయి పులుపులాగా వస్తుంది అనమాట. పులుపు టేస్ట్ వచ్చేస్తుంది, అప్పుడు మనకు అస్సలు బాగోదు. అందులోనూ బొబ్బర్లు అసలే టేస్ట్ ఉండవు అనమాట. ఈ బొబ్బర్ల మీద ఏదైనా కారము అలాగే యాడ్ చేసుకుంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. బొబ్బర్లకి ఎక్కువ టేస్ట్ అనేది ఉండదండి. పిండి బాగా ఇలా కలిపేసుకొని పెనమైతే పెట్టేశానండి, రెడీ అవుతుందన్నమాట పెనము. పెనము ఎప్పుడైనా సరే బాగా వేడవ్వాలండి ఫస్టు. అలాగా కొంచెం ఇలా పెట్టేసి దోశ వేసాము అంటే అది దానికి అంటుకుపోయిద్ది అనమాట. మీరు ఎంత గీకినా, ఒక చాకు తీసుకొని గీకినా, ఏం చేసినా అది అసలు రానే రాదు. పెనము వేడవ్వాలన్నమాట. వేడైన తర్వాత ఇలాగా మనము స్టిక్ ఇస్తాం కదా, ఆ స్టిక్ తోటి ఇలాగా రబ్ చేసుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు అలా రబ్ చేసుకున్నామంటే దోశలు అయితే అసలు అంటుకోకుండా భలే వస్తాయండి. అసలు ఎంత బాగా వస్తాయో. మన పెనానికి ఎప్పుడైనా స్టిక్ ఉండాలండి, ఉంటేనే దోశలు అయితే పర్ఫెక్ట్గా చాలా బాగా వస్తాయన్నమాట. మళ్ళీ ఇంకో దోశ వేసినప్పుడు కూడా ఒకసారి రబ్ చేసుకోవాలి, అప్పుడు ఇంకా బాగా వస్తాయన్నమాట. రబ్ చేయకుండా వేసామనుకోండి, దాని మీద కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, దోశ ఇట్లా తిరగదన్నమాట. అంటే ఇలా తిరగాలి కదా మనకి, తిరిగితేనే కదా. ఇది కొంచెం లావే ఉంటుందిలేండి దోశ, ఎందుకంటే ఇవి బొబ్బర్లు కదండి, మామూలుగా మనం బియ్యంతో చేసే దోశలు కాదు కదా, మరింత పలచగా అయితే రావు, ఒక విధంగా ఇలా వస్తాయన్నమాట. మీకు స్పాంజీ దోశలాగా కావాలంటే అలా కూడా వేసుకోవచ్చండి, చిన్న చిన్నవి వేసుకోవచ్చు అనమాట. అలా ఇష్టపడతారు కదా కొంతమంది, మెత్తగా ఉంటే కనుక అలా కూడా చేసుకోవచ్చు. ఇది ఇడ్లీ పొడి అండి, మొన్న చేశాను కదా నేను ఇడ్లీ పొడి అంటే, ఆ రోజు ఏం చేశాను, ఆవిరి కుడుము చేశానండి. ఆవిరి కుడుములోకి ఈ పొడి చేశాను అనమాట, భలే ఉంది. అలాగే దోశ మీద కూడా యాడ్ చేస్తున్నాను, బాగుంటుందండి టేస్టు. ఈ బొబ్బర్ల దోశలు కానీ శనగల దోశలు కానీ బాగా ఫ్రై అవ్వాలండి, చక్కగా ఫ్రై అవుతేనే టేస్ట్ వస్తాయండి. ఎందుకంటే అది పిండి పిండిలాగా ఉంటుంది అనమాట, బాగా ఫ్రై అవ్వకపోతే కరకరలాడేటట్టు ఫ్రై చేసుకోవాలి, బాగా ఫ్రై అవ్వాలి. ఇలా మెత్తగా తీసేసామనుకోండి అది పిండి పిండిలాగా ఉంటుంది, టేస్ట్ ఉండదు, తినబుద్ధి కాదనమాట అసలు. బాగా ఆయిల్ వేసుకొని ఇలా ఏదన్నా పొడి వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వండి. ఒక్క దోశ తిన్నా కూడా చాలా కమ్మగా చాలా బాగుంటుందన్నమాట.
బొబ్బర్ల దోశలు బాగోవని ఎందుకు అనుకుంటారంటే దాన్ని ఫ్రై అవ్వనివ్వరన్నమాట, తొందరగా మెత్తగా తీసేస్తారు. అది బొబ్బర్లు తొందరగా ఉడకవండి, అందుకని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. బాగా కాలిందనుకోండి చక్కగా కరకరలాడుతూ బాగుంటుంది. ఇందులో ఆనియన్స్, మసాలా ఏమైనా వేసుకోవచ్చండి. నేనైతే అవన్నీ రెడీ చేయలేకపోతున్నాను, చేయలేదన్నమాట. ఎందుకంటే పూజలు కూడా ఉన్నాయి కదా ఇంట్లో, ప్రసాదాలు చేయాలి, పూజ చేసుకోవాలి, అలాగా లేట్ అయిపోతుంది. <laughs> అందుకని ఇంకా నేను మసాలా అవన్నీ రెడీ చేయాల. మీకు ఇంకొకసారి ఆ మసాలా అవన్నీ రెడీ చేసి చూపిస్తా. ఆనియన్స్ కట్ చేసుకోవడం, ఇప్పుడైతే ఆనియన్స్ తినంలేండి, నవరాత్రులు కదా, అందుకని నేను ఆనియన్స్ ఏమి యూజ్ చేయట్లేదు. వెల్లుల్లిపాయ కానీ అది కానీ ఏమీ వేయట్లేదు. ఇక చూసారా, ఇలా కొంచెం రుద్దుకున్నారంటే దోశ అయితే భలే వస్తుందండి అసలు. మీరు అసలు సరదాగా చేస్తారనమాట, దోశ చేయాలా అని సరదాగా అనిపిస్తుంది అనమాట. బాగుంటాయండి పెనాలు. మనకి ఈ పెనానికి ఏంటంటే ఈ స్టిక్ అనేది కూడా ఉండాలి మనకి, ఉంటే దోశలు చాలా చక్కగా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు చక్కగా పెసర దోశలు, బొబ్బర దోశలు, శనగ దోశలు ఇలాంటివి తింటారు కదండి. అలాగే జొన్న దోశలు చేసుకోవచ్చు, రాగి దోశలు కూడా చేసుకోవచ్చండి. భలే వస్తాయి అసలు. మనకి దోశ పర్ఫెక్ట్గా వచ్చిందనుకోండి, ఆయిల్ లేకుండా తిన్నామనుకోండి, అప్పుడు వెయిట్ లాస్ ఉంటుంది. ఆయిల్ వేసుకొని ఆ దోశ రావట్లేదు కదా అని ఎక్కువ ఆయిల్ వేసేసుకొని అలా చేసుకున్నామంటే ఆయిల్ తినేసినట్టు అవుతుంది కదండి. అందుకని వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు మాత్రం ఒక చుక్క నెయ్యి అలా వేసుకోండి, ఆయిల్ వాడొద్దు అంటారు కదా అలాగా. నేనైతే మామూలుగా నూనె వేస్తున్నానండి, మీకు నెయ్యి వేసుకోండి. లైట్గా కొంచెం నెయ్యి వేసుకుంటే టేస్ట్ బాగుంటుందన్నమాట. ఇది కొంచెం బాగా ఫ్రై అవ్వనిచ్చానండి, ఇలాగ తీద్దామని. బాగా కరకరలాడుతూ వచ్చాయండి ఇలా వేసుకుంటే. కొంచెం ఎక్కువసేపు ఉంచాలండి, ఉంచితే బాగా ఇలా కరకరలాడుతూ వస్తాయన్నమాట. మరి ఎక్కువ హై ఉందనుకోండి దోశ కూడా తిరగదండి, మీరు చూసుకోండి. మరీ పెనం చల్లగా ఉండకూడదు, అలా అని చెప్పి మరి హైలో ఉండకూడదు అనమాట. ఓకే అండి, ఉంటానండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Me, where you I will be.